ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మరి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి ఆదివాసీ కొల్లంగూడలో ఉన్నటువంటి పటేళ్ళు, మరి దేవరి, మాజాన్ అందరు కూడా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లతో పాటు పిఎం జన్మన్ ఇండ్లను మరి కేంద్రం మంజూరు మంజూరు చేయడం, రాష్ట్ర ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం మాకు ఎంతగానో మాకు మరి అంటే మా ఒక ఆవేదనని వ్యక్తం చేస్తూ ఇలా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లు అంటే సంతోష వ్యక్తం చేసినాం. కానీ ఈరోజు మాకు నిరాశగా మిగిలిస్తున్నటువంటి మరి ఫారెస్ట్ అధికారుల తీరు వల్ల ఈరోజు కేంద్రం ఇచ్చినటువంటి ఏదైతే మరి మరి హౌసింగ్కు సంబంధించినటువంటి ఇండ్ల విషయం కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ మరి మాకు అన్యాయం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు. కాబట్టి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పనిని ఏదైతే మరి ఇప్పుడు ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఇలా అడ్డుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని పూర తీరు పూర్తిగా మేము ఆదిలాబాద్ కొలం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరఫున మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మనకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇండ్లు, ఆ ఇండ్లు ఇస్తేనే మాకు మా గ్రామాలలో ఉండేటటువంటి ఇండ్లని ఈ రోజు కూలగొట్టించారు మాకు. ఇలా సెక్రటరీ గారు వచ్చేసి మీకు ఇండ్లు వచ్చినని చెప్పేసి ఆ ఇండ్లను కూలగొట్టి ఇలా చలిలో ఉన్నటువంటి మా పిల్లలు గిల్లలు రోడ్లలో పాడేసింది. కాబట్టి వాళ్ళపైన ఈ రాబోయే త్వరలోనే రోజులలో ఐటీడీని మేము కొలం సేవా సంఘం ఆధ్వర్యంలో ముట్టడిస్తాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఇవాళ గవర్నమెంట్ మాకు మంజూరు చేసి ఇవ్వడం ఇండ్లు, మరి ఫారెస్ట్ అధికారులు మరి రిజర్వ్ ఫారెస్ట్ లో వీళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఇండ్లు ఇండ్లు ఇవ్వద్దని అప్పుడెందుకు ప్రభుత్వాలకు వీళ్ళు చెప్పాలి, నివేదికలు ఎందుకు ఇవ్వాలి? ఈ రోజు ఇవాళ ఫారెస్ట్ అధికారులు ఛాయా చిత్రాలను అడ్డం పెట్టుకొని ఇవాళ అక్కడ ఆదివాసులే లేరన్నట్టు చిత్రీకరిస్తూ ఇవాళ ఆది ఆదివాసుల మీద దమనకాండ సృష్టిస్తారు. కానీ అది చాలా తప్పు. ఇవాళ ఆదివాసులను మీరు రెచ్చగొడితే గతంలో ఏమైతే జరిగిందో అదే జరుగుతుందని ఇవాళ కొలం సేవా సంఘం నుంచి నేను రాష్ట్ర కమిటీ నుంచి మిమ్మల్ని నేను ఫారెస్ట్ అధికారులకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇవాళ మనిషికి కూడు గూడు కావాలి అన్నటువంటి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ ఇందిరమ్మ పేర్లతోటి ఇవాళ ఆదివాసుల కులం జాతులకు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి ఈ రోజు వాటిని కట్టియకుండా ఫారెస్ట్ అధికారులతోటి ఇవాళ ఫారెస్ట్ అధికారులతోటి ఆ ఇండ్లని కట్టియకుండా మమ్మల్ని ఖాళీ చేపిస్తున్నారు. ఇవాళ మమ్మల్ని ఓట్ల కోసమే వాడుతున్నారని ఇవాళ ప్రభుత్వాలను మేము అడుగుతున్నాం. ఇవాళ ఓటు కోసమే మీరు ఓటు బ్యాంక్ కోసం వాడుతున్నారని మాకు అర్థమైపోయింది. ఇవాళ మా తాతలు ముత్తాతలు ఉన్నటువంటి గ్రామాలలో ఇవాళ మా తాతలు ముత్తాతలు ఉన్నటువంటి గ్రామాలని ఇవాళ తరలించే ప్రయత్నం చేస్తే ఖబర్దారని కూడా నేను కొలం సేవా సంఘం నుంచి కూడా ఫారెస్ట్ అధికారులకు హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ఇవాళ ఉండడానికి మాకు ఇల్లు లేదని కేంద్ర ప్రభుత్వాలు మాకు బడ్జెట్ మంజూరు చేసేస్తే ఈ బడ్జెట్ ని కూడా ఇండ్ల రూపంగా, నీళ్ల రూపంగా, కరెంట్ రూపంగా, విద్య రూపంగా అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పేసి నట్టేట ముంచే కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని త్వరలో ఐటీడీఏ ముందర మేము ఇవాళ ముట్టడి కార్యక్రమం ఏర్పాటు చేస్తామని ఆదిమ గిరిజన కొలం సేవా సంఘం నుంచి రాష్ట్ర కమిటీ తరఫున హెచ్చరిస్తున్నాం మేము. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏదైతే పీటీజీల కోసం స్పెషల్ గ్రాంట్ కింద పిఎం జన్మన్ నిధులలో గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం జార్ఖండ్ రాష్ట్రంలో నవంబర్ ఫిఫ్టీన్త్ నాడు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతోటి విడుదల చేసి ఐటీడీఏల అభివృద్ధి పనుల కోసం పెడితే ఈ రోజు మైదాన ప్రాంతాలకు ఆ డబ్బులను తరలించి ఇవాళ ఆదివాసీ గుడులకు అభివృద్ధి చెందకుండా చేస్తున్నటువంటి ఐటీడీఏ అధికారులకు పైన కూడా చర్యలు తీసుకోవాలని మరి జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మా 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 సమాజంలో మా సమాజంలో ఉన్నటువంటి పీటీజీ పర్టికులర్ వల్లాపూర్ ట్రైబల్ గురుకు కేంద్ర ప్రభుత్వము డబ్బులు అమలు చేస్తే ఈ డబ్బులని మాకు ఖర్చు పెట్టకుండా విద్య పరంగా కానీ, మరి నీటి సమస్యలు కానీ, లేకుంటే హౌసింగ్ పరంగా కానీ ఇవి ఏమి జరగకుండా ఫారెస్ట్ రాజులను అడ్డుకొని అడ్డం పెట్టుకొని ఇలా మాకు అభివృద్ధి చెందకుండా చేసి మైదాన ప్రాంతాలకు ఈ బడ్జెట్ ని కేటాయిస్తున్నారు. కాబట్టి దీనిపైన కూడా జిల్లా కలెక్టర్ చొరవ చూపించి మాకు న్యాయం చేయాలని ఆదిమ గిరిజన కొలం సేవా సంఘం తరఫున మరి జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Right, okay.